ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభవందనములు తెలుపుతూ సెప్టెంబర్ ఇరవైవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను. ఆమేన్. మన పిల్లలు, ఉద్యోగములు, ఆస్తులు, వ్యాపారములు, వృత్తులు, గర్భఫలము, ఆరోగ్యము, ఇలా మనకు కలిగిన ప్రతి ఆశీర్వాదము అభివృద్ధికరంగా దీవింపబడాలి అంటే ఉపవాసముండి ప్రార్థన చేస్తే అన్నింటికీ శుభం జరుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాదు, మనం ఎదిరించలేని సమస్యలు కూడా సాధ్యమవుతాయని ప్రభువారు సెలవిచ్చి ఉన్నారు. ఉపవాస ప్రార్థనతో సమస్తము సాధ్యమేనని ప్రభువారు సెలవిచ్చి ఉన్నారు. ఎందుకనగా ఉపవాసంతో కూడిన కన్నీటి ప్రార్థన అనేది దేవుడు మన మనవిని అంగీకరించే ఒక మంచి మార్గము. కావున యేసయ్య నామమున ఉపవాసముండి ప్రార్థన చేయాలి అని ఆశించినట్లయితే దేవుడు తప్పక నీ ఆశను నెరవేర్చి ఆశీర్వాదములతో నింపును. కావున యేసయ్య నామమున ఉపవాసముండి ప్రార్థించటానికి, నీవు దేవుని సన్నిధిలో గడపడానికి ఆశించినట్లయితే ఆయన నీ మార్గమును సరళపరిచి తన సన్నిధికి రానిచ్చి నీ ప్రార్థన అంగీకరించి సమస్యలన్నిటిలో విజయమిచ్చునుగాక. ఆమేన్. సిలువనాథుడైన యేసుక్రీస్తుని కృపావర్షము శుక్రవారపు దినమున మనందరిపై కుమ్మరించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you. అందరికీ మరనాత.